పెట్టారు లైవ్ మీరు ఎంతసేపు పెట్టి నా డిలీట్ చేయించారు ఇది. మామూలుగా అర్థం కాదు.
ఆన్ చేస్తాం, మైక్ ఆన్ చేస్తామన్నా, కొంచెంసేపు ఉండనన్నా, ఆన్ చేస్తాం. మాట్లాడుతున్నారు వాళ్ళు ఏ ఏ జత వస్తుంది అనేది.
అది మన మనసులో ఎనిమిదిన్నరకు మొదటి కాడి కోర్టులో రావాలి. మైకులు వాళ్ళు కూడా ఉంటారు, డ్రా తీసేవాళ్ళు ఎక్కడ వాళ్ళు ఒకలా కాదు, ఒకలా కాదు. అవును, ఎనిమిదిన్నరకి మొదటి కాడి కోర్టులో రావాలి.
అన్నా సీనానా
ఎవరు పడ్డా ఒకటికి రెండు సార్లు చెప్పాలి. రేపు పొద్దు కూడా ముమ్మాటి మీరు మాత్రం ఆరింటికి ఏడింటికి లేచి ఏడున్నర కాడి నుంచి మైకులు వాళ్ళు ఎవరు ముందు పడితే వాళ్ళు డ్రాలో ఎవరు ముందు ఒక నేను ఎవరు పడ్డా మీ ఫోన్ వాళ్ళ నెంబర్లు ఉంటాయి కదా.
వెంకటరామరెడ్డి అన్న,
అది ఎనిమిదిన్నరకి బండ ఇప్పుడు తీసుకొచ్చి పాయింట్లు పెడతాము. మేము రెడీ అవుతాం. ఇక ఏంటంటే
అవునవునన్నా.
కంటిన్యూస్గా అవి అయిపోగానే అవి అయిపోకముందే డ్రా చేద్దాం.
అన్నా వెంకటరామరెడ్డి అన్న ఇట్లా తిరిగినా ఆ కుర్చీలు పక్కకి వేసాను.
హలో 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 సౌండ్ పెట్టనా? హలో, రైతు సోదరులకు విజ్ఞప్తి, రేపు జరగబో సబ్ జూనియర్స్ విభాగానికి కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నామండి. తొమ్మిది జతలో రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు సబ్ జూనియర్స్ విభాగంలో. అదేవిధంగా రేపటి రోజున రెండు విభాగాలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది కనుక కమిటీ వారి నిర్ణయం ప్రకారం సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి సీటు ఎవరికైతే వస్తుందో వారు ఎనిమిది గంటలకు తప్పనిసరిగా రేపు ఉదయం ఎనిమిది గంటలకు కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా కమిటీ వారు నిర్ణయించబడి ఉన్నారు. తుది నిర్ణయం కమిటీ వారిదండి. కంటిన్యూషన్గా తొమ్మిది జతలు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం సబ్ జూనియర్స్ విభాగం ప్రదర్శన ప్రారంభించబడిన వెంటనే జూనియర్స్ విభాగాన్ని కూడా పేరు నమోదు చేసుకుని డ్రా తీసి సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తి అయిన వెంటనే జూనియర్ విభాగంలో కూడా రేపు ప్రదర్శన నిర్వహించుకోవాల్సి పూర్తి చేయవలసి ఉన్నది. మీరు ఆ యొక్క విషయాన్ని గమనించి సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం ఎనిమిది గంటలకల్లా వచ్చి మీ జతలతో వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనాలి.
సీను పట్లాగాల మళ్ళీ.
ప్రార్థిస్తున్నామండి. తొమ్మిది జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. వారి వివరములు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చిప్పరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి తరఫున ఉన్నారా? ఉండండి. భాస్కర్ బీకేపాలెం. రెండు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం త్రినేత్ర రుద్రనేత్ర ఆ తరపున ఉన్నారు. మూడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా గోరింక కొత్తగిత్త ఉన్నారు. నాలుగు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారు ఉన్నారు. ఐదు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా భగవత్ సింగమలై. ఆరు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వీరసింహ డాన్. ఏడు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. ఎనిమిది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు టంగుటూరు మండలం బాపట్ల జిల్లా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా గాంధీవా కేసరి. తొమ్మిది శ్రీ ఆగ్రాజపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు డాక్టర్ ఆఫ్ రామారావు గారు గౌరవ సర్పంచ్ గారు కొత్తపాలెం మాచవరం మండలం పల్నాడు జిల్లా తాండవ డాకు మహారాజ్. మొత్తం తొమ్మిది మంది రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారని ప్రార్థిస్తున్నారని కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు ఉదయం ఎనిమిది గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే పాల్గొన్నారో అదేవిధంగా క్రమశిక్షణ పాటించి పోటీలో పాల్గొనాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి తరఫున తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. కంటిన్యూషన్ గా ప్రదర్శన అండి. రెండు ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం త్రినేత్ర రుద్రనేత్ర.
సిక్స్ ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా, గోరిక కొత్తగిట్ట రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నెంబర్ సెవెన్ ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ సింగమలై మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ డాన్ నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఉదయం ఎనిమిది గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ గాంధీవా కేసరి ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా, తాండవ డాకు మహారాజ్ ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. సబ్ జూనియర్స్ విభాగంలో తొమ్మిది జతలకు డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు రేపు ఉదయం ఎనిమిది గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి వారి జతని.
కంటిన్యూషన్ గా ప్రదర్శన అండి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటటువంటి జూనియర్ విభాగానికి పేరు నమోదు చేసుకుంటారండి. జూనియర్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఉదయం తొమ్మిది గంటలకల్లా మీ జతలతో వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. సబ్ జూనియర్స్ విభాగం ప్రదర్శన తదుపరి జూనియర్ విభాగంలో ప్రదర్శన కూడా రేపే పూర్తి చేయవలసి ఉన్నది.
సెలవు ఇచ్చిన ప్రతి ఒక్కరు thanks అన్న. నువ్వేందన్నా స్వామి కృష్ణ నా మీద నా మీద చెప్తావు? బాండాలు ఎంత?